Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. మిత్రులారా, ఈరోజు వీడియోలో ఏపీ పెన్షన్ల కమ్యూటేషన్ రికవరీపై కోర్టులో రిట్ పిటిషన్ గురించి ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ వారి వివరణ గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణ హైకోర్టు వారు W P two six zero four two oblique two thousand twenty four date November పదకొండు రెండు వేల ఇరవై నాలుగుతో పాటు మరో మూడు పిటిషన్లపై మొత్తం నాలుగు కేసుల్లో పిటిషన్ ఫైల్ చేసిన నూట డెబ్బై ఐదు మందికి రీస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ పదిహేను సంవత్సరాల నుంచి పదకొండు పాయింట్ మూడు ఏళ్ళుగా, అనగా పదకొండు సంవత్సరాల మూడు నెలలుగా తగ్గిస్తూ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఇది తుది తీర్పు మాత్రం కాదు. ఈ మధ్యంతర ఉత్తర్వులు అనుసరించి కోర్టులో పిటిషన్ వేసిన నూట డెబ్బై ఐదు మందికి ప్రభుత్వం వారు పదకొండు సంవత్సరాల మూడు నెలల రీస్టోరేషన్ చేసినప్పటి నుంచి రీకవరీ నిలుపుదల చేస్తూ జీవోలు ఇస్తేనే ఫలితం ఉంటుంది. రీస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై సమగ్ర సమాచారాన్ని పరిశీలిద్దాం. రీస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను పరిశీలించినట్లయితే, ముందుగా మధ్యప్రదేశ్ రాష్ట్రం number B oblique twenty five oblique ninety six oblique P W C August ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ పెన్షనర్కు డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత, అరవై తొమ్మిది నుండి డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత రీస్టోర్ చేసే విధంగా ఉత్తర్వులను జారీ చేశారు. అదేవిధంగా కేరళ ప్రభుత్వం కూడా రీస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ని పన్నెండు సంవత్సరాలుగా తగ్గిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మహారాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క Indian Audit and Accounts Department A Office of the A G administrative order date October పదకొండు రెండు వేల ఇరవై మూడు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కు సంబంధించిన ఉద్యోగులకు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ని పదమూడు ఏళ్ల తర్వాత రీస్టోర్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అదేవిధంగా గుజరాత్ ప్రభుత్వం వారు Government Resolution number N V T oblique one zero two one zero oblique D oblique six six P సచివాలయ గాంధీనగర్ సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ పదమూడు సంవత్సరాల తర్వాత రీస్టోర్ చేస్తూ, అలానే వారి రిజల్యూషన్ తేదీ నవంబర్ రెండు రెండు వేల ఇరవై రెండు ద్వారా ఆల్ ఇండియా సర్వీసెస్కి కూడా పదమూడు ఏళ్ల తర్వాత రీస్టోర్ చేస్తూ ఆర్డర్లు అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఒరిస్సా ప్రభుత్వం వారు వారి ప్రభుత్వ resolution number four eight double four one oblique pension sixty three oblique ninety nine F తేదీ డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ద్వారా కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ని పన్నెండు ఏళ్ల తర్వాత జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రీస్టోర్ చేస్తూ one eight zero eight five ఉత్తర్వులను జారీ చేశారు.
ఈ విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఉద్యోగులకు రీకవరీ పీరియడ్ను తగ్గిస్తూ అడ్మినిస్ట్రేటివ్ ఉత్తర్వులను జారీ చేశారు. అంతేగాని ఏ కోర్టు ద్వారా కానీ పీరియడ్ను తగ్గిస్తూ ఎక్కడా కూడా ఉత్తర్వులను జారీ చేయలేదు. పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మీద పన్నెండు సంవత్సరాలు పైబడిన వారి నుండి భవిష్యత్తు రీకవరీని నిలిపివేస్తూ ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులను తెలంగాణ హైకోర్టు వారు పై విధంగా చెప్పినటువంటి ఆ W P number two two four zero two six zero four oblique two thousand twenty four November పదకొండు రెండు వేల ఇరవై నాలుగుతో పాటు మరో మూడు పిటిషన్లపై మొత్తం నాలుగు కేసులలో పిటిషన్ను ఫైల్ చేసినటువంటి నూట డెబ్బై ఐదు మందికి రీస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్ను పదిహేను సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల మూడు నెలలుగా తగ్గిస్తూ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం గమనించాలి. అదేంటంటే ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరించడానికి సంబంధిత పెన్షనర్స్ అసోసియేషన్స్ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి సాధించాలి. సమస్యలపై కోర్టులను ఆశ్రయిస్తే ఆ సమస్యకు ఏళ్ల తరబడి సమస్య పరిష్కారం లభించదు. పైగా కోర్టుకు వెళ్ళిన తర్వాత ప్రభుత్వానికి ఇదే సమస్య మీద కనుక మనం రిప్రజెంటేషన్ చేస్తే కోర్టులో కేసు ఉంది కదా, అది పరిష్కారం కానివ్వండి అని ప్రభుత్వం వారు సమాధానం చెప్పే ప్రమాదం కూడా ఉంది. All India State Government Pensioners Federation వారు కమ్యూటేషన్ పీరియడ్ని పదిహేను సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలకు కుదించాలని సెంట్రల్ గవర్నమెంట్ని అభ్యర్థిస్తూ ఒక రిప్రజెంటేషన్ చాలా కాలం క్రితమే ఇవ్వటం జరిగింది. కానీ అది ఇంకా పెండింగ్లోనే ఉంది. మన రాష్ట్రంలో రీస్టోరేషన్ పీరియడ్ని తగ్గించమని State Government Pensioners Association A P Amaravati Guntur వారు పదవ పే కమిషనర్కు, పదకొండవ పే కమిషనర్కు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కమ్యూటేషన్ పీరియడ్ పన్నెండు సంవత్సరాలకు తగ్గించమని కోరుతూ ఎప్పుడో రిప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ సమస్యను పన్నెండవ పే కమిషన్లో చేర్చి ప్రభుత్వం నుంచి సానుకూల ఉత్తర్వులను సాధించడం ఉత్తమమైన మార్గం అవుతుంది. ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ అది ఇతర రాష్ట్రాల హైకోర్టుల మీద బైండింగ్ కాదు. ఒక రాష్ట్ర హైకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన సబ్జెక్టు మీద మరొక రాష్ట్ర హైకోర్టు విచారణ జరుగుతున్నప్పుడు ఆ జడ్జి గారు ఇతర రాష్ట్రంలో జరిగినటువంటి జడ్జిమెంట్ని ఒక జ్యుడిషియల్ ప్రెసిడెంట్గా మాత్రమే తీసుకోవచ్చు. కాబట్టి మధ్యంతర ఉత్తర్వులు అనేది రాష్ట్ర హైకోర్టుల మీద అసలు బైండింగ్ అయ్యే అవకాశమే లేదు. కావున పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు, తెలంగాణ హైకోర్టు వారు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ మీద భవిష్యత్ రీకవరీని నిలిపివేస్తూ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల ప్రభావం మనం మన హైకోర్టులో కేసు వేసినప్పటికీ అది ప్రభావం చూపుతుందా అనే అంశంపై కూడా న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవటం చాలా అవసరమై ఉంటుంది. రీస్టోరేషన్ పీరియడ్ ఆఫ్ కమ్యూటేషన్పై పంజాబు, తెలంగాణ హైకోర్టులు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు పెన్షనర్లకు ఒక శుభపరిణామంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల దేశవ్యాప్తంగా ఒక పెద్ద కదలికైతే వచ్చింది ఈ కమ్యూటేషన్ రికవరీ గురించి.
మన రాష్ట్రంలో పెన్షనర్స్లో కొందరు తెలంగాణ తీర్పు ఆధారంగా మేము కోర్టుకు వెళుతున్నాము, కోర్టుకు వెళ్ళిన వారికి మాత్రమే ఉత్తర్వులపై లబ్ధి ఉంటుంది, దీనికి ఐదు నుంచి పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది, రండి చేరండి అని పెన్షనర్స్ని పిలుస్తున్నారని తెలియవచ్చింది. ఈ పర్యవసాలన్నింటినీ పరిశీలించిన పెదప State Government Pensioners Association A P Guntur వారు ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ప్రభుత్వం ద్వారా సానుకూల ఉత్తర్వులు సాధించడమా, లేని పక్షంలో కోర్టులో రిట్ వేయడమా అనే విషయాన్ని త్వరలో నిర్ణయం తీసుకోవడానికి కట్టుబడి ఉంది. ఈ విషయమై అక్టోబర్లో జరిగే రాష్ట్ర ఎగ్జిక్యూటివ్లో ఇరవై ఆరు జిల్లాల బాధ్యులతో కూడా చర్చించి తుది నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా A P State Government Pensioners Association వారైతే కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల గురించి ఈ విధంగా వారు చర్యలు తీసుకోవడం జరిగింది. Okay friends, thank you.